ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ 67వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. అనంతరం జనార్దన్ మాట్లాడారు. 1957 ఆగస్టు 17వ తేదీన మానికొండ చలపతిరావు స్థాపించిన ఏపీయూడబ్ల్యూజే యూనియన్ జర్నలిస్టుల సమస్యల కోసం 6 దశాబ్దాలకు పైగా అలుపెరగని పోరాటం చేస్తూనే ఉందని తెలియజేశారు. జర్నలిస్టు సమస్యల కోసం పోరాడుతూనే జర్నలిస్టులకి మారుతున్న కాలానికి అనుగుణంగా నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇవ్వడంతో పాటు ఇళ్ల స్థలాలు అరుదైన ప్రతి జర్నలిస్టుకి అక్రిడేషన్ మంజూరు, బస్సు పాసులు, రైల్వే బస్సులు ఇప్పించడం జరిగిందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జర్నలిస్టుల సంక్షేమం కోసం ప్రత్యేక చట్టం తేవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు ఎస్ఎస్ మీరా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పుల్లగూర భక్తవత్సలరావు, ఐజేయు సభ్యులు మార్కండేయులు, గిరిధర్ కుమార్, జిల్లా కమిటీ సభ్యులు P Srinivasarao, Nagaraju, Sharif, Parasyam Naik, Rajasaheb, Asif, doctor Sevakumar, M Subbarao, K Ratnakar, metro Suparna, Moulali, Pamulu, Jilani తదితరులు పాల్గొన్నారు.
మీటింగ్ ఇక్కడ 9 గంటల నుంచి కూర్చోబెట్టి
తీసాము. అసలు నువ్వు తీసేటప్పుడు నుంచి
వర్ధిల్లాలి ఏపీయూడబ్ల్యూజే, వర్ధిల్లాలి ఏపీయూడబ్ల్యూజే, వర్ధిల్లాలి ఐజేయు, వర్ధిల్లాలి ఐజేయు, వర్ధిల్లాలి ఏపీయూడబ్ల్యూజే, వర్ధిల్లాలి ఏపీయూడబ్ల్యూజే, వర్ధిల్లాలి ఏపీయూడబ్ల్యూజే, వర్ధిల్లాలి ఏపీయూడబ్ల్యూజే, వర్ధిల్లాలి ఏపీయూడబ్ల్యూజే, వర్ధిల్లాలి ఏపీయూడబ్ల్యూజే కోరికలను.
మన ఐజీఎస్ హర్యానా గారు
గిరిగారు అండి, సుపర్ణ గారు, గిరి గారు, గారు.
మైక్ ఇస్తా.
చెట్లు పెంచండి, పర్యావరణాన్ని రక్షించండి, కాపాడండి.
మీరు
వర్ధిల్లాలి ఏపీయూడబ్ల్యూజే, వర్ధిల్లాలి ఏపీయూడబ్ల్యూజే, వర్ధిల్లాలి ఏపీయూడబ్ల్యూజే.
ఫోటో ఇదిరా. సరే ఇదిరా ఇదిరా. అక్కడ అక్కడ అక్కడ.
నేను ఆ రోజు మాకు వచ్చిన నీళ్లు పోయాను.
ఇంకోటి ఇవ్వండి, పిల్లలు ఉన్నారు, ఆ పాప కూడా ఇవ్వండి.
ఈరోజు ఏపీడబ్ల్యూజే వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టు మిత్రులకి, ఏపీడబ్ల్యూజే నాయకులకి, రాష్ట్ర నాయకులకి, జాతీయ నాయకులకి, మా యొక్క ప్రతి ఒక్క కామ్రేడ్కి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగా గుంటూరు జిల్లాలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కొనసాగుతూ ఉన్నాయి. ఈరోజు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గుంటూరులో కేక్ కటింగ్ కానీ, మొక్కలు నాటే కార్యక్రమం, అదేవిధంగా తెనాలిలో ఇన్సూరెన్స్ కట్టి జర్నలిస్ట్ మిత్రులకి ఈరోజు ఇన్సూరెన్స్ వాళ్ళందరికీ అందజేత కార్యక్రమం, అదేవిధంగా మంగళగిరిలో కార్యక్రమం, పల్నాడులో, ఈ విధంగా అన్ని చోట్ల కూడా ఎన్జిఓ కార్యాలయాల్లో వారికి పేదలకి పళ్ళు, పలహారాలు, అదేవిధంగా అన్నదానాలు కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చెట్లు నాటే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూ ఉంది. విజయనగరంలో జరిగే వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి రాష్ట్ర అధ్యక్షుడు ఐవి సుబ్బారావు గారు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు వెళ్ళి అక్కడ పాల్గొనడానికి వెళ్ళటం జరిగింది. వివిధ జిల్లాల్లో జిల్లా
ఏపీయూడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పాత్రికేయ మిత్రులందరూ కూడాను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున గుంటూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏపీయూడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. పాత్రికేయులు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే దానిలో భాగంగా ఏపీయూడబ్ల్యూజే యూనియన్ ఒక్కటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఐజేయు రెండు కూడా కలిసి పాత్రికేయుల యొక్క సంక్షేమం కోసం నిరంతరం పాటుపడుతున్నట్టు యూనియన్లు. మరి ఈ సందర్భంగా మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏపీయూడబ్ల్యూజే సీనియర్ పాత్రికేయులు చందు జనార్దన్ గారు ఈ
ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. 1957 ఆగస్టు 17వ తేదీన మానికొండ చలపతిరావు గారు స్థాపించిన యూనియన్ జర్నలిస్టుల హక్కుల కోసం 7 దశాబ్దాలకు పైగా ఇప్పటికీ పోరాటం చేస్తూ జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా కానీ వారి యొక్క సమస్యల పరిష్కారానికి ఒక నాయకత్వాన్ని, ఒక దిశానిర్దేశం ఇచ్చి ఒక నియమ నిబంధనలు పెట్టి ఇప్పటి వరకు బస్ పాసులు కానీ, రైల్వే పాసులు కానీ, అకామిడేషన్లు కానీ, ఇళ్ల స్థలాలు, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కానీ, చివరికి జర్నలిస్టు పిల్లలు కూడా విద్యలో 50% రాయితీ వస్తుందంటే ఆ ఏపీడబ్ల్యూజే పోరాటం వల్లనే మనం జర్నలిస్టులందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఈ బలమైన యూనియన్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్ గారు, రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు, జాతీయ అధ్యక్షులు ఐజీయూ జాతీయ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, ఇలా ఎంతోమంది మహానుభావుల నాయకత్వం.